మనం చెప్పే కథలలో మరో కథకి ప్రారంభం. ఇది ఇజ్రాయేళ్ళ ప్రజల ప్రారంభం. మెసపటోమియాలోని ప్రజలు, ఇతర దేశాల్లోని ప్రజలు చాలామంది దేవుళ్లను నమ్మేవారు. అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇలా సృష్టిలో కనపడే వాటిని దేవుళ్ళుగా పూజించేవారు. కానీ అబ్రహాం అలా కాదు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, వృక్షాలు, పక్షులు, పశువులు, జంతువులు, వీటిని అన్నిటినీ చేసిన ఒకే ఒక నిజమైన దేవుణ్ణి నమ్మాడు. ఆయనే ప్రభువు. ఆయన అబ్రహాంతో నీ ఇంటిని, నీ ప్రజల్ని వదిలి దూరదేశానికి వెళ్ళమన్నాడు. ఆ కొత్త దేశాన్ని నీకు, నీ పిల్లలకు ఇస్తానని ప్రభువు వాగ్దానం చేశాడు. ప్రభువు అబ్రహాంతో, నేను నిన్ను మరో దేశానికి తీసుకెళ్తాను. నీవు నీ బంధువుల దేశాన్ని, నీ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళాలి. నేను నీకు చాలామంది పిల్లల్ని, మనవల్ని, మనవరాల్ని ఇస్తాను. అంతేకాదు, ఒకనాటికి నీ కుటుంబం గొప్ప జాతిగా వర్ధిల్లుతుంది. నీకు సంతోషం కలిగిస్తాను. నీ పేరు గొప్పదవుతుంది. చాలామందికి సంతోషాన్ని కలిగిస్తావు. నీవు ఆశీర్వదించే వారికి నేను సంతోషాన్ని కలిగిస్తాను. నిన్ను శ్రమ పెట్టే వారికి నేను శ్రమ కలిగిస్తాను. నీ ద్వారా నేను దేశాలన్నిటినీ ఆశీర్వదిస్తాను అని అన్నారు. అబ్రహాం హారాను దేశం వదిలే నాటికి అతని వయస్సు డెబ్బై ఐదు సంవత్సరాలు. అబ్రహాం తన భార్య శారాయిని, తమ్ముని కుమారుడు లోతును తనతో తీసుకెళ్తాడు. అబ్రహాం ధనవంతుడు. ఆయనకు ఎంతో మంది బానిసలు ఉన్నారు. చాలా పశువులు కూడా ఉన్నాయి. అతను తన ఆస్తిని అంతా తీసుకొని కనాను దేశానికి వచ్చాడు. ఎన్నో మైళ్ళు ప్రయాణం చేసి అబ్రహాం షెకెము అనే స్థలానికి వచ్చాడు. ప్రజలు వారి దేవుణ్ణి ఆరాధించే ఒక పవిత్రమైన చెట్టు అక్కడ ఉంది. దేవుడు అబ్రహాంను అక్కడ కనపడి, ఒకనాటికి ఈ దేశాన్ని నీ ప్రజలకు ఇస్తాను అన్నాడు. అప్పుడు అబ్రహాం దేవునికి ఓ బలిపీఠాన్ని అక్కడ కట్టి దాని మీద బలులు అర్పించేవాడు. తరువాత ఆ కనాను దేశాన్నే ఇజ్రాయేలు దేశంగా పిలుస్తున్నారు. దేవుడు అబ్రహాం పేరును అబ్రహాం అని మార్చాడు. అబ్రహాం అంటే అనేక జాతులకు తండ్రి అని అర్థం. అలాగే అబ్రహాం భార్య శారాయి పేరును కూడా శారాగా మార్చాడు. శారా అంటే యువరాణి అని అర్థం. చాలా సంవత్సరాలు గడిచాక ముసలితనంలో అబ్రహాం శారాలకు దేవుడు ఒక కుమారుణ్ణి ఇచ్చారు. అతని పేరు ఇస్సాకు.
అబ్రహాం దేశమైన మెసొపొటేమియాలో ఒక వింత ఆచారం ఉంది. అక్కడ ప్రజలు కొన్ని కొన్నిసార్లు తమ పిల్లలను దేవుళ్లకు బలి ఇచ్చేవారు. దేవుని బహుమానాన్ని దేవునికే కృతజ్ఞతగా ఇస్తున్నామని వారు భావించేవారు. అలా చేస్తే దేవుళ్ళు మెచ్చి ఇంకా చాలామంది పిల్లల్ని ఇస్తారని వారి నమ్మకం. దేవుడు అబ్రహాంను పరీక్షించాలనుకున్నాడు. దేవుడు అబ్రహాంని పిలిచి, నీ ఒకే ఒక్క కుమారుణ్ణి ఇస్సాకును నీవు ఎంతో ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. ఇప్పుడు ఆ పిల్లవాణ్ణి మోరియా దేశానికి తీసుకొని వెళ్ళు. అక్కడ ఓ పర్వతాన్ని చూపిస్తాను. దాని మీద ఇస్సాకును నాకు బలి అర్పించాలి అని ఆజ్ఞాపించాడు. మరుసటి రోజు ఉదయాన్నే అబ్రహాం ఇస్సాకును తీసుకొని బలికి కావలసిన కట్టెలు గాడిద మీద వేసుకుని ఇద్దరు పనివారిని కూడా తీసుకుని మొరియా దేశానికి బయలుదేరాడు. మూడో రోజున చాలా దూరంలో ఓ పర్వతాన్ని చూశాడు. అప్పుడు పనివారిని పిలిచి, మీరు గాడిదతో ఇక్కడే ఉండండి, నేను ఇస్సాకును పర్వతం పైకి వెళ్ళి దేవునికి మొక్కి వస్తాం అని అన్నాడు. అబ్రహాం కట్టెలు ఇస్సాకు తల మీద పెట్టాడు. తానేమో బొగ్గులు, నిప్పులు, కత్తి పట్టుకొని పర్వతం మీదకి అలా వెళ్తున్నప్పుడు దారిలో ఇస్సాకు, మనకు కట్టెలు నిప్పు ఉన్నాయి, కానీ బలి ఇవ్వటానికి గొర్రెపిల్ల ఏది నాన్నా అని అడిగాడు. అందుకు అబ్రహాం, బాబు, దేవుడే మనకు గొర్రెపిల్లను ఇస్తాడు అని చెప్పాడు. చివరకు వారు మొరియా పర్వతం పైకి ఎక్కి దాని అబ్రహం దాని మీద అబ్రహాం ఒక బలిపీఠాన్ని కట్టి దాని మీద కట్టెలు పేర్చాడు. తన కుమారుని కట్టి ఆ కట్టెల మీద పడుకోబెట్టాడు. తరువాత ఇస్సాకును బలి ఇవ్వటానికి కత్తిని అందుకున్నాడు. అందులో ఆకాశం నుంచి దేవుని దూత అబ్రహాంను పిలిచి ఇలా అన్నాడు, అబ్రహాం, ఆ బాలుణ్ణి చంపవద్దు. నీకున్న ఒకే ఒక్క కుమారుణ్ణి దేవునికి బలి ఇవ్వటానికి కూడా నువ్వు వెనుకాడలేదు. నీవు దేవుణ్ణి గౌరవిస్తూ ఆయన చెప్పినట్లు వినేవాడివని నాకు ఇప్పుడే తెలిసింది. తరువాత అబ్రహాం ఆ చుట్టుపక్కల చూశాడు. పొదలో కొమ్ములు ఇరుక్కొని ఉన్న ఒక గొర్రె కనిపించింది. వెంటనే అబ్రహాం ఇస్సాకుకు కట్లు విప్పి ఆ గొర్రెను తీసుకొని వచ్చి దేవునికి బలి ఇచ్చాడు. బలి అర్పించిన ఆ స్థలానికి అబ్రహాం యావే ఈరే అని పేరు పెట్టారు. దానికి ప్రభువు సమకూరుస్తాడు అని అర్థం. ప్రభువు దూత ఆకాశం నుంచి మళ్ళీ అబ్రహాంను పిలిచి ప్రభువు ఇలా చెబుతున్నాడు, నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు బలి ఇవ్వటానికి సిద్ధపడ్డావు కనుక నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నీ సంతానం చాలా వృద్ధి చెందుతుంది. నీ ప్రజలు వారి శత్రువుల్ని బందీలుగా పట్టుకుంటారు. నీవు నాకు విధేయత చూపించావు కనుక నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను.
వారి ద్వారా భూలోకంలో ఉంటున్న ప్రజలందరూ ఆశీర్వాదం పొందుతారు అని చెప్పాడు.